Hi guys, welcome back to our YouTube channel Raji Dulam.
Ganganna గుడిలో కూడా పూజ అయిపోతుందంట.
Gangannamma గుడి దగ్గర. హాయ్ గాయ్స్, మేము ఇవాళ Vadapalli వెళ్ళబోతున్నాం. సో ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ అయింది అనమాట. ఫోర్ నుండి రెడీ అయ్యి ఫైవ్కి స్టార్ట్ అవుతున్నాం. నేను, మా డాడీ, మా మామయ్య గారు అండ్ ప్రకాష్. ఇవాళ మీకు Vadapalli మొత్తం చూపిస్తాను ఎలా ఉందో. ఇవాళ ఫుల్ బిజీగా ఉంటుంది, ఇవాళ సాటర్డే అనమాట. బట్ ఎనీవేస్ ట్రై చేస్తున్నాం.
ఏడు ఏడు వారాల స్వామి.
ఆ, ఏడు వారాలు వెళ్తారు కదా. మా డాడీ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ వీక్స్, ఓ సాయిబాబా గుడి, మా డాడీ ఒక ఫైవ్ వీక్స్ ఫినిష్ చేసేసారు. మేము జస్ట్ ఈ వన్ వీక్ ఈ ఊర్లో ఉన్నాం కదా అని చెప్పి వెళ్తున్నాం. ఇప్పుడు ప్రకాష్ వాళ్ళని ఎక్కించుకోవడానికి వెళ్తున్నాం. ఫస్ట్ పికప్ చేసుకొని అప్పుడు Vadapalli Venkateswara స్వామి దగ్గరికి స్టార్ట్. ఇంత ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థర్టీ అయింది ఇక్కడ టైమ్. ఓజీ సాంగ్స్ వినుకుంటూ వెళ్తుంటే భలే క్రేజీగా అనిపించింది. యాక్చువల్గా నేనైతే ఇంత ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. నాలాంటి స్లీపీ హెడ్స్ ఈ వీడియోలోనే సన్ రైజ్ చూసి ఎంజాయ్ చేయండి. అండ్ నాకు రాజమండ్రి ఎప్పుడు వచ్చినా ఒక నాస్టాలజిక్ ఫీల్ వస్తుంది, ఎందుకంటే నేను నా ఇంటర్మీడియట్ మొత్తం రాజమండ్రిలోనే ఫినిష్ చేశాను. సో నేను అండ్ మా పేరెంట్స్ ఎప్పుడు వెళ్ళినా we feel that affection. So ఇంకా రాజమండ్రి రాగానే నేను మా డాడీ మొత్తం మా ఇంటర్మీడియట్ టైంలోకి వెళ్ళిపోయి ప్రకాష్ అండ్ మా మామయ్య గారికి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాం. సో జర్నీ అంతా మాకు ఈజీగా అయిపోయినట్టు అనిపించింది, అస్సలు రెస్ట్లెస్గా ఫీల్ అవ్వలేదు. అండ్ ఆల్సో జర్నీ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న విలేజెస్ మధ్యలో నుండి వెళ్ళడమే. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ Vadapalli లో ఉన్న గుడి దగ్గరికి రావడం. సో నేను ఇంకా మచ్ మోర్ ఎగ్జైటెడ్. గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో సైన్ బోర్డ్స్ పెట్టారు. సో ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి కొంచెం ఈజీగానే ఉంటుంది. అండ్ వన్స్ వచ్చిన తర్వాత చూస్తే అసలు మాకు ఆ పార్కింగ్ లాట్ చూసే కొంచెం మైండ్ బ్లాక్ అయింది. ఎందుకంటే మేము గుడి దగ్గరికి రీచ్ అయ్యేప్పటికి అరౌండ్ సెవెన్ థర్టీ ఆ టైం అయింది. బట్ ఆ టైంకే పార్కింగ్ ఏరియా అంతా కార్స్తో ఫిల్ అయిపోయింది. సో యాజ్ ఎక్స్పెక్టెడ్ ఇంకా Vadapalli Venkateswara స్వామి గుడి దగ్గర టూ మచ్ క్రౌడ్ ఉంటుందని అర్థమైపోయింది. And that too at any point of time. And funny thing is, మేము ఆ పార్కింగ్ ఏరియాలో ఒక మంచి స్లాట్ చూసి పార్క్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. అండ్ నెక్స్ట్ గుడి దగ్గరికి కొంచెం డిస్టెన్స్ బై వాక్ వెళ్ళాలి. అండ్ వెళ్తుండగా మాకు ఏమర్థమైందంటే the crowd was as expected, but I would say ఎవరైనా ప్లాన్ చేస్తుంటే మోస్ట్లీ కొంచెం ఎర్లీ మార్నింగ్స్ అయితేనే better, because seven thirty morning ఈ రేంజ్లో ఉంది crowd. And just after some time ఒక నైన్ ఆ టైంకి దీనికన్నా డబల్ ఉంది crowd. So early mornings would be the best plan.
దర్శనమే కాదు, లఘు దర్శనం యాభై రూపాయల టికెట్ కాదు, ప్రత్యేక దర్శనం రెండు వందల రూపాయల Ticket కాదు, వెంకటాచలం దర్శనం వెయ్యి రూపాయల టికెట్ కాదు.
Govinda Govinda.
ప్రతి దర్శనం కూడా మీరు ఎక్కడున్నా కూడా ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి సమాచారం కింద రావాలమ్మా. మీ నాన్నగారు ఇక్కడే ఉన్నారు మీకోసం. రాజోలు నుంచి వచ్చిన సాయి ప్రవీణ్, మీరు ఎక్కడున్నా కూడా ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి సమాచార కేంద్రం. అమ్మా, మీరు బస్సు మీద వచ్చినట్లయితే ఒక్కసారి అక్కడే ఒక మాట అనుకోవాలి బస్ స్టాండ్ లో.
సో మా మామయ్య గారు అండ్ మా డాడీ సెవెన్ రౌండ్స్ వేశారు. బట్ నేను అండ్ ప్రకాష్ కొంచెం రౌండ్స్ వేసేసి ఇంకా లోపలికి వచ్చేసాము. ఇది గుడి లోపల ఎన్విరాన్మెంట్ అనమాట. అండ్ ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే this is back side of the temple. Temple లోపలే ఫస్ట్ Venkateshwaraswamy గుడి ఉంది and then back side Shiva temple ఉంది. అండ్ నెక్స్ట్ ఇదేమో టెంపుల్కి ఫ్రంట్ సైడ్ అనమాట. అండ్ if you observe, ఇక్కడ క్యూస్ మల్టిపుల్ లైన్స్లో ఉన్నాయి. కాజ్ ఇక్కడ మల్టిపుల్ టికెట్స్ ఉందన్నమాట. Fifty rupees, two hundred and five hundred rupees ticket అట్లా. అండ్ ఈ గుడిలో ధ్వజస్తంభం దగ్గర ఏమైనా కోరుకుని ఇట్లా కాయిన్స్ నిలబెడితే జరుగుతుందని నమ్మకం అంట. ఇది పెట్టడానికి కూడా చాలా పెద్ద క్యూనే ఉంది. అండ్ మేము five hundred rupees per person దర్శనం తీసుకున్నాము. ఎందుకంటే దేవుడిని కొంచెం దగ్గరగా చూడొచ్చు. అండ్ ఆల్సో దర్శనం అయిపోయిన తర్వాత ఇట్లా ఒక హాల్ దగ్గరికి తీసుకువచ్చి అందరికీ శాల్వా అండ్ బ్లౌజ్ పీసెస్ అలా ఇచ్చి కొంచెం స్పెషల్గా ఆశీర్వదిస్తారు. దీన్ని వేద ఆశీర్వచన మండపం అని అంటున్నారు. సో ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.
అండ్ ఈ గుడి బయట కొంచెం చిన్న స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంది. అక్కడే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫ్రెష్ వెజిటబుల్స్ అయితే దొరుకుతున్నాయి. అండ్ మోస్ట్ ఫేమస్ ఈ ప్లేస్లో ఏంటంటే పూతరేకులు. ఎవ్రీ టెన్ స్టెప్స్కి ఒక పూతరేకుల షాప్ ఉంది.
త్రీ థర్టీ అట. ఓ శాంపుల్ పీస్ ఒకటి అమ్మ.
మేమైతే ఫస్ట్ ఒక షాప్ దగ్గరికి వచ్చాము. అండ్ ఇక్కడ ఏ షాప్ దగ్గరికి వెళ్ళినా మనకు ఒక ఫ్రీ శాంపిల్ అయితే టేస్ట్ చేయడానికి ఇస్తారు. I find this shop very funny cause దీని నేమ్ ఏంటంటే చాదస్తం పూతరేకులు. చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా పెట్టారు కదా. అండ్ ఇక్కడ మనం పూతరేకులు ఆర్డర్ చేసిన వెంటనే లైవ్లో ఇక్కడే చేసి ఇచ్చేస్తూ ఉంటారు. But in case huge orders అయితే గనక కొన్ని డేస్ ప్రయర్గా ఆర్డర్ చేయాలి అంట. మేము నెక్స్ట్ వేరే షాప్ దగ్గరికి వచ్చాము. అక్కడైతే ఇంకా బాగా అనిపించాయి పూతరేకులు ఈ షాప్ దగ్గర. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇక్కడ ఆర్గానిక్ పూతరేకులు కూడా దొరుకుతాయంట. నెక్స్ట్ మేము ఈ గుడికి దగ్గరలోనే లొల్లా అనే నేమ్ ఉన్న ప్లేస్ ఉంది. అండ్ అక్కడ ఇవి లాక్స్ అంట, I mean river gates అన్నమాట. వీటిని ఏమంటున్నారంటే లొల్లా లాక్స్ అని చెప్పి ఇక్కడ ఫుల్ క్రేజ్ ఉంది దీనికి. సో మేము ఆ లాక్స్ అంటే ఏంటో చూద్దామని ఇక్కడికి వచ్చాము. అక్కడ అట్మాస్ఫియర్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఆల్సో వచ్చిన తర్వాత ఏం తెలిసిందంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీ కూడా ఇక్కడ షూట్ చేశారంట. సో ఫైనల్లీ ఫుల్గా ఎంజాయ్ చేసి Vadapalli Venkateshwara Swamy దర్శనం అయితే ఫినిష్ చేసేసుకున్నాం. Please do like, share and subscribe. And for more such awesome content, stay tuned to Raji Dulam channel.